ఇలా అట్ట ముక్కనే కదా అని వేస్ట్గా పడేస్తున్నారా? దీంతో బయట మార్కెట్లో దొరికే ఎన్నో షోకేస్ ఐటమ్స్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్క్వేర్ మోడల్లో ఒకటి పీస్ కట్ చేసుకొని తర్వాత ఇలా 1 ఇంచ్ గ్యాప్ కొన్ని పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. తర్వాత వీటిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా 1 by 1 ఇలా పెట్టేసుకుంటూ రావాలి. తర్వాత వీటిని ఇలా ఫెవికాల్ పెట్టేసుకుంటూ ఇలా స్టిక్ చేసుకోవడమే అంతే. ఇలా వీటన్నింటిని అతికించేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఈ పీసెస్ అన్నింటిని ఇలా కట్ చేసుకుంటే ఇలా వస్తుంది. తర్వాత ఇంకొక చిన్న cardboard తీసుకొని దీన్ని టేప్తో ఇలా చుట్టేసుకున్నాను. తర్వాత దీనికి గ్లూ పెట్టేసి ఇక్కడ అతికించేసుకుంటున్నాను. నెక్స్ట్ దీనికి ఇలాగే కలర్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా నేనైతే టిష్యూ పేపర్ తీసుకొని ఫెవికాల్ వాటర్ తోని ఇలా పూర్తిగా స్ప్రెడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇది ఆరిన తర్వాత మీకు నచ్చిన కలర్ వేసేసుకొని వెనకాల డబల్ సైడ్ టేప్ అతికించేసేసుకుంటే మార్కెట్లో దొరికే వాల్ డెకర్ హ్యాంగింగ్స్ అయితే తయారైపోతాయండి. ఇవి మీషోలో, ఫ్లిప్కార్ట్లో ఎంత కాస్ట్ ఉన్నాయో చూడండి. కేవలం cardboard కలర్ ఉంటే చాలు, ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఐడియా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.